సిగ్గుపడాల్సి వస్తుంది. రేపు దేవుని మహిమ తగ్గిపోతే యుగ యుగాలు సిగ్గుపడాల్సి వస్తుంది. అది వాక్యం కాదు, వాక్యంలో ఒక భాగం మాత్రమే. అవే వినడం అలవాటైపోయి నవ్వుకు నవ్వులు, జోకులు, కథలు, హెచ్చరికలు ఇవే అలవాటైపోయాయి. అందుకే దేవుని న్యాయం, వ్యూహం, మర్మం చెప్తుంటే బుర్రకెక్కట్లా. అసలు నిజంగా వాక్యము, దేవుని సత్యం అర్థమవుతుంటే మనకు అటు ఇటు చూడాలనిపించదు. అందరూ కాదు, ఇక్కడ కొందరు అటు ఇటు, నేను చెప్తున్నాను కదా, నలుగురు ఐదుగురు డిస్టర్బ్ అయినా సరే వాళ్ళను కూడా సరిగ్గా నడిపే వరకు నా బాధ్యత కొనసాగుతూనే ఉంటుంది. ఆమేన్. అందరూ మీరు చీమ చిటుక్కుమనకుండా జాగ్రత్తగా కూర్చున్నారు, కానీ నేను పైన ఉన్నాను, నాకు ప్రతి ఒక్కరు కనబడుతున్నారు. మీకోసమే చెప్తున్నాను. ఆ దిక్కులు చూసే నీచ ప్రవృత్తి, నీచ బుద్ధిని పోగొట్టుకోండి. దేవుడు మాట్లాడేటప్పుడు మీరే చెప్పండి, మీరు మా దగ్గరకు వచ్చి మీ బాధలు చెప్పుకొని ఏడుస్తుంటే మేము అటు ఇటు చూస్తే మీకు ఎలా ఉంటుంది? బాగుంటుందా? పౌలు భక్తుడు అన్నాడు, సేవ చేయడం, బోధించడం ఎంత ప్రసవ వేదన. అందుకే పిలిచి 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 మరీ చెప్తున్నాను, వినండి జాగ్రత్తగా. నినివేకి వెళ్ళాడు, బోధించాడు, ప్రకటించాడు, పశ్చాత్తాపపడడం ప్రారంభించారు నినివే ప్రజలు. అప్పుడు దేవుడు వారిని క్షమించడం ప్రారంభించాడు. యోనా ఏమన్నాడు తెలుసా? అదంతా చూసుకొని చూడండి ఒకసారి మీరందరూ కూడా. మూడవ అధ్యాయం, యోనా గ్రంథం మూడవ అధ్యాయం పదో వచనం నుంచి చూడండి.
ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. యోనా దీని చూచి బహుచింతాక్రాంతుడై కోపగించుకొని
ఈ మాట వినండి. యోనా దీన్ని చూచి, జాగ్రత్త గమనించండి, యోనా దీన్ని చూచి
బహుచింతాక్రాంతుడై కోపగించుకొని
ఆ బహుచింతాక్రాంతుడై కోపగించుకొని యెహోవా,
యెహోవా, నేను నా దేశమందుండగా.
ఇప్పుడు ఇప్పుడు అసలు విషయం చెప్తున్నాడు. ఎందుకు దేవుని దగ్గర నుంచి పారిపోయాడో చెప్తున్నాడు. నేను నా దేశమందుండగా అవిధేయతతో పరిగెత్తలేదు. మళ్ళీ చెప్తున్నాను, యోనా ప్రవక్త అవిధేయుడు కాదు, కాదు. భక్తులందరినీ ఏదో ఒక పై రూపాన్ని చూసి నిందించడం అలవాటైపోయింది. శాపగ్రస్తులవుతారేమో, జాగ్రత్త, జాగ్రత్త. ఆ శాపం మహిమను పోగొడుతుందేమో, జాగ్రత్త. ఈ లోకంలో అన్ని ఇస్తాడు నా దేవుడు, కానీ తీస్తే మహిమనే తీస్తాడు, జాగ్రత్త. శాపం ఈ లోకంలో రాకపోవచ్చు, కానీ పరలోకంలో పొందుకునే మహిమను పోగొట్టుకోవడానికి వస్తుందేమో, జాగ్రత్త. భక్తులను ఒక మాట అనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. బైబిల్ గ్రంథంలో ప్రవక్తలు, భక్తులు వారి జీవితం చుట్టూ జరిగిన, ఈవెందో ఇశ్రాయేలు ప్రజల జీవితంలో జరిగే దాని గురించి బైబిల్ ఏమనిందో తెలుసా? వారిని